హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? ఇంకా నాకైతే గోరింటాకు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఎవరైనా చేతికి పెట్టుకోవడానికి ఇష్టపడతారు, కానీ నేనైతే నెత్తికి పెట్టుకోవడానికి బాగా ఇష్టపడతానండి. ఎక్కడ చెట్టు కనబడ్డా సరే వాళ్ళని అడిగైతే తెంపేసుకుంటూ ఉంటాను. ఇంకా నేనైతే స్కూల్ నుంచి వచ్చే దారిలో నాకైతే గోరింటాకు చెట్టు అయితే కనబడింది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వాళ్ళని అడిగైతే గోరింటాకు అయితే తెంపేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డే అయితే సండే అనేసి ఇంకా నెత్తికి హాయిగా పెట్టుకోవచ్చు అని ఇంకా మిక్సీ పడదామనేసి గోరింటాకు కడిగాను. చూడండి వాటర్ ఎలా ఎర్రగా ఉన్నాయో. గోరింటాకు తెంపుకున్న తర్వాత శుభ్రంగా కడిగే మిక్సీ పట్టాలండి, లేదంటే డస్ట్ ఉంటుంది, మన హెయిర్ కూడా రాలిపోతుంది అనమాట. పట్టడం అయిపోయాక ఇంకా నాకు నేను గోరింటాకు పెట్టుకోవడము సరిగా కుదరదనేసి ఇంకా పక్కింటి అమ్మాయిని అయితే అడిగాను అనమాట. చక్కగా అప్లై చేస్తుంది. ఇంకా తనైతే చూడండి ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం నెత్తికైతే అప్లై చేస్తుంది. ఇంకా నేనైతే అక్కడ ఆర్సీపురంలో ఉన్నప్పుడు అయితే గోరింటాకు అంత దొరికేది కాదనమాట. ఇంకా ఊర్లో నుంచెలే తెంపుకొచ్చి ఎండబెట్టుకొని పౌడర్ చేసుకునేదాన్ని, అదైతే సరిగా పండేది కాదు. కానీ ఇక్కడ రూమ్ షిఫ్ట్ అయిన తర్వాత అయితే ఎక్కడ చూసినా గోరింటాకు అయితే ఉంది. నేనైతే ఫుల్ హ్యాపీ. ఇంకా మన బాడీలో ఉండే వేడినైతే తగ్గిస్తుంది కదా, అందుకనేసి నేనైతే చేతులకు చక్కగా పెట్టుకుంటున్నాను. ఇంకా సోను కూడా అడిగింది, పాపకు కూడా పెట్టేశాను. ఇంతకు ముందు అయితే మా హస్బెండ్ కోసము ఎక్కడ చెట్టు ఉన్నా తెంపుకొచ్చి పెట్టేదాన్ని, ఎవరితోటైనా తెప్పించేదాన్ని. కానీ ఇప్పుడైతే నా హెయిర్ కొంచెం అక్కడక్కడ తెల్లగా ఉండడంతో ఇంకా నేనే పెట్టుకుంటున్నాను అనమాట. మరి మీకు కూడా నాలాగా గోరింటాకు అంటే ఇష్టమా? కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.